అంత్యేష్టి మానవునకు ఆఖరిసారిగా చేయు సంస్కారమే అంత్యేష్టి. అంత్య ప్లస్ ఇష్టి అంత్యేష్టి అనగా దేహత్యాగానంతరం చేసే యజ్ఞం అని అర్థం. షోడశ సంస్కారాలలో మొదటి 15 సంస్కారాలు మనిషి బ్రతికి ఉండగా చేసేవి అయితే, ఈ అంత్యేష్టి సంస్కారం మాత్రం మనిషి మరణించిన తరువాత జరిపించేది. మనిషి మరణించిన తరువాత తనకు ప్రేతత్వం తొలగి ఉత్తమ లోకాలు సంప్రాప్తించడానికి తన పుత్రాదులు జరిపే సంస్కారమే అంత్యేష్టి. ఈ సంస్కారం వలన మానవుడు ఇహలోక బంధాలను వీడి పరమునకు వెళ్తాడు. కనుకనే ఈ సంస్కారాన్ని ఎంతో శ్రద్ధతో చేయాలి. అంత శ్రద్ధతో జరపబడే సంస్కారం కనుకనే దీనికి శ్రాద్ధం అని పేరు. పరమునకు వెళ్ళేటప్పుడు మృతి చెందిన వ్యక్తి యొక్క దేహాన్ని మంత్రోక్తంగా శుద్ధి చేసి దహనం లేదా ఖననం చేసి తనతో పాటు తనకు ఇష్టమైన వస్తువులు కొన్ని, శాస్త్ర ప్రకారం ఉంచవలసిన వస్తువులు కొన్ని తనతో ఉంచి గోదాన భూదానాది దశదానాలను చేయుట, తరువాత మాసానికి, 3 మాసాలకు, 6 మాసాలకు, సంవత్సరానికి, ఆ తరువాత ప్రతి సంవత్సరం జరిపించవలసిన అనేక కార్యక్రమాలతో ఈ సంస్కారం ముడిపడి ఉంటుంది. ఆచార సాంప్రదాయాలు ప్రాంతాల వారీగా, జాతుల వారీగా మారుతూ ఉంటాయి. వ్యక్తి మరణించిన తరువాత ఆ స్థలాన్ని పుణ్యహవాచనం జరిపించి శుద్ధి చేయించాలి. తరువాత కర్త పితృకార్యానికి సంకల్పం చెప్పి పైతృమేధిక హోమం చేయాలి. అందులో చరు హవిస్సులర్పించి మృతదేహానికి స్నానం చేయించి గంధంతో అలంకరించి తెల్లదారంతో చేతులని కాళ్ళని కట్టి కొత్త వస్త్రంతో కప్పాలి. ఆ తరువాత శవాన్ని శ్మశానానికి తీసుకుని పోయేటప్పుడు దారిలో ఒక చోట శవాన్ని కిందకి దింపి ఆ శవాన్ని ఆవహించి ఉన్న భూతాలకు శాంతి జరపడానికి కొంత అన్నాన్ని 3 సార్లు బలిదానంగా వెయ్యాలి. ఆ తరువాత శవాన్ని శ్మశానానికి తీసుకెళ్ళి శ్మశానాన్ని మంత్రాలతో శుద్ధి చేయాలి. శ్మశానంలో దక్షిణ దిక్కుగా చితి పేర్పించి మంత్రోక్తంగా చితి మీద శవాన్ని దక్షిణ శిరస్సుగా పడుకోబెట్టాలి. ఇతరులు ఉత్తర దిక్కులో కొంత దూరంగా ఉండాలి. ఆ తరువాత శవం నోటిలో బియ్యాన్ని ఆజ్యాన్ని ఉంచాలి. తరువాత కర్త తన కుడి భుజంపై నీళ్లకుండను పెట్టుకొని మంత్రోక్తంగా 3 సార్లు అపసవ్యంగా ప్రదక్షిణలు చేయాలి. తరువాత చితిని దహించాలి. శవదహనం పూర్తయినట్లు తెలుసుకున్న తరువాత కర్త స్నానం చేసి వపన సంస్కారం చేసుకోవాలి. తరువాత మృత్తికా స్నానం చేసి తిలోదకాలు వాసోదకాలు విడిచి పిండ ప్రదానం చేసి ఆ పిండాలను కాకులకు గ్రద్దలకు వేయుట లేక జలాలలో విడిచిపెట్టుట చేయాలి. 10వ రోజున జ్ఞాతుల మైలను పోగొట్టుకొనుటకై కర్త మరలా వపన సంస్కారం ఆచరించి 12 హోమాలు చేయాలి. తరువాత ప్రేతకు పితృలోకాలు కలుగుటకై ధర్మోదకాలు ఇవ్వాలి. తరువాత కర్త స్నానం చేసి విఘ్నేశ్వర పూజ పుణ్యహవాచనం చేసి ఆనందాది హోమాలు చేసి నూతన వస్త్రాలు ధరించి అందరి ఆశీర్వాదం పొందాలి. 11వ రోజున గణపతి పూజ పుణ్యహవాచన చేసి ఆహ్నిక శ్రాద్ధం చేయాలి. తరువాత ఒక ఎద్దుకు అచ్చు వేసి వదలాలి. దీనిని వృషోత్సర్జనం అంటారు. తర్వాత కర్త తలంటి స్నానం చేసి నూతన ఉపవీతాన్ని ధరించాలి. తరువాత బంధువులకు భోజనం పెట్టి కొత్త వస్త్రాలను ధరించాలి. అందరి ఆశీర్వాదం తీసుకోవడంతో కర్మ సమాప్తి అవుతుంది.